తెలంగాణ ఉద్యమం తెలంగాణ హక్కుల పరిరక్షణ ఉద్యమంగా మొదలైంది. తెలంగాణ రక్షణలను అమలు చేయాలని కోరుతూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి తొమ్మిదిన ఖమ్మం పట్టణంలో ఒక విద్యార్థి నిరాహార దీక్ష ప్రారంభించాడు. ఆ రోజు జరిగిన ఊరేగింపులో హింసాత్మక ఘటనలు కూడా జరిగాయి. మరుసటి రోజు ఉద్యమం నిజామాబాదుకు పాకింది. జనవరి పదిన హైదరాబాదులోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జరిగిన విద్యార్థుల సమావేశంలో తెలంగాణ రక్షణ అమలుకై జనవరి పదిహేను నుండి సమ్మె చేయాలని ప్రతిపాదించారు. అయితే జనవరి పదమూడున అదే విశ్వవిద్యాలయంలో జరిగిన ఒక సమావేశంలో విద్యార్థులలోని ఒక వర్గం తెలంగాణ విద్యార్థుల కార్యాచరణ సమితిగా ఏర్పడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనే తమ ధ్యేయంగా ప్రకటించారు. అదే రోజున పుర ప్రముఖులు కొందరు తెలంగాణ పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేశారు. జనవరి పద్దెనిమిదిన విద్యార్థుల్లోని రెండు వర్గాలు, అంటే తెలంగాణ రక్షణల కోసం ఉద్యమించిన వారు, ప్రత్యేక తెలంగాణ కోరేవారు వేర్వేరుగా హైదరాబాదులో ఊరేగింపులు జరిపారు. ఆ రెండు ఊరేగింపులు యాబిడ్స్లో ఎదురైనప్పుడు ఘర్షణ చెలరేగింది. పోలీసులు లాఠీచార్జీ చేయవలసి వచ్చింది. అదే రోజు శాసనసభలోని ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ రక్షణల అమలు కొరకు ప్రభుత్వాన్ని ఒత్తిడి చేశాయి. ఉద్యమకారుల కోరికలను చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి పంతొమ్మిదిన అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆ సమావేశం కింది విధంగా ఒక ఒప్పందానికి కూడా వచ్చింది. తెలంగాణలో పనిచేస్తున్న ఆంధ్ర ఉద్యోగులను వెనక్కి పంపించాలి. పెద్ద మనుషుల ఒప్పందంలోని తెలంగాణ రక్షణలను అమలు చేయాలి. అయితే ప్రత్యేక తెలంగాణ వాదులు ఈ ఒప్పందానికి సమ్మతించలేదు. ప్రత్యేక రాష్ట్రమే తమ ధ్యేయమని, అది నెరవేరే వరకు తమ ఉద్యమం కొనసాగుతుందని వారు ప్రకటించారు. అఖిలపక్ష కమిటీ ఒప్పందాన్ని అమలు చేస్తూ జనవరి ఇరవై రెండున ప్రభుత్వం ఒక ప్రభుత్వ ఉత్తర్వును జారీ చేసింది. దీని ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరు కల్లా స్థానికులు కాని ఉద్యోగులని వారి వారి స్థానాలకు వెనక్కి పంపించేస్తారు. తెలంగాణ రక్షణ అమలుకై మిగులు నిధుల అంచనాకు ఢిల్లీ నుండి ఒక బృందం వస్తుంది. ఈ హామీలతో ఉద్యమానికి ఆద్యుడైన ఖమ్మం విద్యార్థి తన దీక్షను విరమించాడు. దీనితో తెలంగాణ రక్షణల అమలు ఉద్యమం ఆగిపోయింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం రెండవ దశలోకి ప్రవేశించింది.